Audio Jungle.
Hi friends, welcome to GOPI VLOGS WORLD. ఈరోజైతే కార్తీక పౌర్ణమి కదా, రుస్తుంబాలో శివాలయం అనేది బాగా సెలబ్రేట్ చేస్తారు అక్కడ. కార్తీక పౌర్ణమి అనేది చాలా మంది వస్తారు కూడా. క్రౌడ్ అనేది బాగా ఎక్కువగా ఉంటది. నేనైతే క్రౌడ్ అంటే క్లియర్ అయిన తర్వాత తీసి చూపిస్తున్నాను మీకైతే వీడియో మొత్తం క్లియర్గా కనపడతాయని చెప్పి. మన ఛానల్ కొత్తగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, మనకి ఇవన్నీ చాలా బాగా వెలిగిస్తారు. ముందు మనకు అనేది దీపాలన్నీ పెట్టేసి అప్పుడు ఆయిల్ వేసి ఒత్తులన్నీ పెట్టేస్తారు. దాని తర్వాత అనేది ముగ్గు అనేది గీస్తారు. అప్పుడు మనకి చూస్తాం గట్రా చాలా బాగుంటది. మనకి వెలిగించినప్పుడు మట్టుకు చాలా జనం వస్తారు. లేడీస్ అనేది బాగా ఎక్కువగా ఉంటారు. క్రౌడ్ మట్టుకు చాలా భయంకరంగా ఉంటారు జనం అనేది. అప్పుడు వెలిగించినప్పుడు కొట్టేసుకుంటారు జనం అనేది. చూసారు మనకి ఇవన్నీ స్త్రీ చాలా ఉంటాయి, చాలా ఉంటాయి. ఇలాంటి మనకి ఎదరికెళ్ళి కొల్లి దాదాపుగా ఒక ఇరవై అన్ని ఉంటాయి. ఒకటి అనేది బాగా పెద్దది అనేది ఉంటది. అది నూట ఇరవై దీపాలన్నీ వెలిగిస్తారు. అది అనేది మీకు అది కూడా క్లియర్గా చూపిస్తాం జరుగుతుంది. మీరు వీడియో స్కిప్ చేయొద్దు, వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. డైలీ వస్తాం మనకి ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ ఉన్న వీడియోస్ ఇవన్నీ. మనకు ఇంకా చాలా ఎదరికైతే వెళ్దాం. ఇంకా మనకు చూసారా ఇంకోటి అనేది ఇది అయితేనే మనకు ప్రతిదానికి ఒక పేరు అనేది ఉంది. మీకు తెలిస్తే కామెంట్ చేయండి పేర్లన్నీ. చూసారా ఇది కూడా చాలా బాగా చేశారు. ప్రతి ఒక్కటి అంటే మనకు ముందు అనేది పెట్టేసి షేప్ చూసుకుని కరెక్ట్గా అప్పుడు ముగ్గుతో అనేది గీతం అనేది జరుగుతుంది. చాలా బాగుంటది మనకి దీపాలు ఇవన్నీ వెలిగించినప్పుడు. మనకి ఎలాగెలిగిస్తారో ముందు గుళ్ళోకి వెళ్ళి పూజ చేసి అప్పుడు అనేది పంతులు గారు వస్తారు. అప్పుడు మొత్తం అలాగే వెలిగిస్తామని జరుగుతుంది జనం అనేది. లేడీస్ అనే కాదు, మామూలుగా బాయ్స్ కూడా వెలిగిస్తాం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఎక్కువగా చూసుకుంటే లేడీస్ అనేది ఉంటారు ఎక్కువ. చూడండి మనకి అనేది ఇంకా ఎదరికైతే వెళ్దాం. మనకి కొద్దిగా డిస్టెన్స్ అనేది ఉంటది మనకి ఒకదానికి ఒక్కదానికి. చూసారా ఇది అనేది చాలా బాగుంది. ఇది అనేది మనం చూస్తున్న చుట్టు ప్రాంతాల్లో ఎలాగ ఇలా సెలబ్రేట్ చేయరు ఎక్కడనే. మీరు చూడండి పోనీ ఎక్కడైనా సెలబ్రేట్ చేస్తారేమని. మీ ఊర్లో ఇలా సెలబ్రేట్ చేస్తే కామెంట్ చేయండి, నేను కలిసి తెలుసుకుంటాను. మీ ఊరు కూడా చేయండి. వీడియో ఎలాగున్నది ఏంటంటే లాస్ట్లో కామెంట్ చేయండి, వీడియో నచ్చిందా లేదనేది. మన ఛానల్ కంటెంట్స్ ఉన్న వీడియోస్ అన్ని చాలా ఉంటాయి, అవన్నీ చూసి కామెంట్ చేయండి. చూసారా మనకి అన్నీ మనకి డైలీ మార్నింగ్ సెవెన్ ఏఎం కల్లా వీడియో అనేది వస్తుంది. మార్నింగ్ వస్తాయి, షార్ట్ ఒకటి వీడియో ఒకటి వస్తాం జరుగుతుంది. వన్ డే ఒకటి వన్ డే ఒకటి అనేది పెడతాను నేను. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ ఉంటాయి మన ఛానల్.
చూసారా మనకి ఇంకెదరికైతే వెళ్దాం. మనకి ఇది అనేది చాలా బాగుంది చూసారా. కొద్దిగా ఇప్పుడు మీరు చూసినట్లో కొద్దిగా ఇది అనేది బాగా పెద్దది. ఇది పెద్దదని మరీ పెద్దదని చెప్పను, కాకపోతే కొద్దిగా పెద్దది. ఇప్పుడు మనం చాలా చూసాం కదా, ఒక ఐదో ఆరో ఎన్నో చూసుంటాం మనం. ఇవన్నిట్లో పోల్చుకుంటే కొద్దిగా ఇది అనేది పెద్దది. మనకి దీనికన్నా బాగా పెద్దది అనేది ఉంటది, అది అనేది ఒకటే ఉంటది. మీకు అది కూడా చూపిస్తాం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయొద్దని అందుకే చెప్తున్నాను మీకు అయితేనే. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటది వీడియోస్ అన్నీ మన ఛానల్లో అన్నీని. మనం అయితే ఎదరికైతే వెళ్దాం కానీ చూసారా మొత్తం అన్నీ మనకి ముందే వెలిగిస్తారు, మనకి మళ్ళీ ఆరిపోతాయి, మళ్ళీ తర్వాత కొన్ని కొన్ని మంది అలాగే వెలిగిస్తూ ఉంటారు జనాలు అనేవి. మధ్యలో ఆరిపోయినాయి ఉంటాయి కదా కొన్ని కొన్ని, ఆయిల్ అన్నీ అయిపోయినాయి, అవి వేసి మళ్ళీ ఇలాగ వెలిగిస్తూ ఉంటారు. నైట్ అంతా వెలుగుతూ ఉంటాయి. నైట్ అంటే అంటే కొండ ఎక్కుతారు, అప్పుడు వదిలేస్తారు. ఇంకా మనకు ఒక పదకొండు ఆ టైం వరకు ఉంటాయేమో అంతే మహా. చూసారా మనకి చాలా ఉంటాయి. మనకి ఎలా చూస్తుంటే అన్నీ ఒక ఇరవై ఎన్నో ఉంటాయి మామూలుగా, మనకి లెక్క అన్నీ తెలీదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మొత్తం దీపాలు కూడా ఎన్ని ఉంటాయో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. నేను అడిగాను చాలామందిని, తెలీదు అన్నారు. దాని గురించి మిమ్మల్ని అడుగుతున్నాను, కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. చూసారా మనకి అన్నిటికన్నా పెద్దది వచ్చేసి ఇదే మనకి. చూసారా చాలా పెద్దది అయితే శివలింగం ఇది, చాలా మంది తెలుసు కదా. మనకు ఇంకా ఫ్రంట్కి అయితే వచ్చేసాము, ఇంకా అనేది అయిపోతుంది. చూసారా క్లౌడ్ అనేది బాగా ఎక్కువగా ఉంది. మీకు ముందైతే క్లౌడ్ క్లియర్ అయిన తర్వాత తీసాను. ఇక్కడ అనేది బాగా క్లౌడ్ అనేది ఎక్కువగా ఉంది. మీకు కూడా జనాన్ని చూపిద్దామని చెప్పి తీయడం జరిగింది క్లౌడ్లని. మళ్ళీ క్లౌడ్ అన్నారు కదా, మళ్ళీ క్లౌడ్లు ఎవరు లేరు ఏంటంటారని చెప్పి కామెంట్ చేస్తారని చెప్పి మీ క్లౌడ్లో కూడా తీసి చూపిస్తాం జరుగుతుంది. చూసారా మనకి ఇవన్నీ పేర్లు అనేది కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. చూసారా మనకి మనకి అన్ని ఇలా మూడు రౌండ్లు ఎన్ని రౌండ్లు తిరుగుతామని జరుగుతుంది. ముందు గుడ్లన్నీ తిరుగుతారు, రెండు మూడు రౌండ్లు తిరిగి అప్పుడు ఇలా బయటకు వచ్చి ఇట్లా చుట్టూరని తిరుగుతారు. చూసారు మనకి చాలా రకాలన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కటి అంటే ముందు మనకు ప్రమిదలన్నీ పెట్టేసి అప్పుడు షేప్ చూసుకుని అప్పుడు ఆయిల్ వేసి ఒత్తి పెడతారు. దాని తర్వాత అప్పుడు పంతులు గారు వచ్చి పూజలు చేస్తారు. అప్పుడు అనేది ఒక్కటి ఒకటి మొదలెడతారు. మనకు ప్రతి దానికి చేస్తారు పూజ అనేది, ఒకదానికే కాదు అన్నిట్లు చేస్తారు పూజ. అప్పుడు అనేది వెలిగిస్తాం అనేది జరుగుతుంది. చూసారు మీరు క్లౌడ్ అనేది, మీకు ఇంకా క్లౌడ్ అనేది బాగా తక్కువగా ఉన్నప్పుడైతే చూపించాను. మీకు కనుక వెలిగించినప్పుడు చూస్తే మీరు అనేది చాలా భయపడతారు. అంత జనం అనేది ఉంటారు ఇక్కడ అయితేనే. మనకి అలా కాకపోయినా ఒక ఐదు వందల మంది పైన అనేది ఉంటారు.
మన చ- మన ఊర్లో ఇలాంటి మంచి మంచి ఫెస్టివల్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. మనకి ఇదన్నీ లాస్ట్ ఓం ఇది చాలా బాగుంటుంది చూసారా. మనకి స్టార్టింగ్ అయితే వినాయకుడు, లాస్ట్ అయితే విన్ ఓం అని పెట్టారు. చాలా బాగా పెట్టారు చూసారా. మనకి ఇది కూడా అంతే, ప్రతి ఒక్కటిని మొత్తం మన షేప్ అంతా చూసుకుని కరెక్ట్గా వచ్చింది లేదు అప్పుడు ముగ్గేసి అప్పుడు ఆయిల్ వేసి ఒత్తేసి వెలిగిస్తాం అనేది జరుగుతుంది. మనకి చూసారా మొత్తం మీకు ఇక్కడ నుంచి అన్ని చూపిస్తాను జనం అనేది. మనకు అనేది ఇప్పుడు అన్నీ వెలిగించేసారు కాబట్టి క్లోట్ అనేది బాగా తక్కువగా అయితే ఉండటం అనేది జరిగింది. మనకి ఇదంతా అయిన తర్వాత ఇది అనేది మనకి ఇలాగ గడ్డి అనేది కట్టి వెలిగిస్తారు. ఇది ఏంటో మీకు కామెంట్ చేయండి. మనకి ఇది అనేది తీసుకున్న జనాలు కొట్టేసుకుంటారు. ఇది అనేది తీసుకుని ఇంటి పైన అనేది వేసుకుంటారు చాలా మంది. ఏ కాలిపోయిన గడ్డి కాదు అది, కాలుతామని మరి బూడిదైపోయింది కాదు, కొంచెం లైట్గా కాలింది ఉంటుంది కదా గడ్డి, అది తీసుకునేది ఇంటి పైన అనేది వేసుకుంటారు. మీ ఇంటికాడ కూడా ఇలా చే చేస్తారంటే కామెంట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో అనేది ఎలా కామెంట్ చేయండి, మర్చిపోద్ది అసలు కామెంట్ మెట్టుకి. మీరు లైక్ అనేది చేస్తే ఇంకో పది మందికి అనేది వెళ్తుంది. చూసారు మనకి పొగ అనేది మనకి అక్కడ మీద చూస్తుంటే ఇక్కడ బాగా క్లౌడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు గమనించి ఉండాలి ఒకసారి. మనకి అప్పుడు జనం అనేది ఉంటారు, ఎక్కడ కూడా ఉంటారు జనం అనేది. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే వీడియో చాలా ఉంది ఏంటంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, వెళ్దాం. బాయ్.
Audio Jungle.